ఇప్పటి నుంచి కాదు, తెలంగాణ ఉద్యమం నుంచి కూడా ఏ ప్రోగ్రామ్ చేసినా కూడా రాజన్న నుంచి ఎల్బీ నగర్ గడ్డ రాజన్న అడ్డ అన్నట్టుగా తయారవుతుంది ఇక్కడ. సో ఎప్పుడు కూడా ఇవాళ ఏదైతే కులగణన, కుల జనగణన సమస్య ఉందో దానిపైన పోరాటం చేసిన ఎన్నో సంఘాల నాయకులందరికీ కూడా మాకు చాలా సంతోషం వస్తుంది. ఎందుకంటే ఒక పక్క ఉద్యమం రగలాలంటే చిన్నగా చిన్నగా తయారవుతూ ఉంటుంది. ఆ మూమెంట్ వచ్చేంత వరకు కూడా అదే ట్రాక్ మీద పోతున్నటువంటి మన అందరం ఇప్పటి నుంచి 3 దశాబ్దాల నుంచి కూడా వెయిట్ చేస్తున్నాం. ఇక వస్తుంది ఇక వస్తుంది అనుకుంటున్న ఉద్యమం చూస్తుంటేనే రగులుతుంది. ఎందుకంటే విద్యార్థులు, యువజనులు, కవులు, కళాకారులు, మేధావులు, కవిత్వాలు, పాటల రూపంలో కూడా బీసీ ఉద్యమం రగులుతుంది. ఇలా నలుమూలల నుంచి ఇక ఉద్యమం వెళ్ళాల్సింది ఏమైనా కూడా గ్రామీణ స్థాయికి పోవాల్సింది ఒకటే పెండింగ్ ఉంది. ఈ కులగణన సమస్య జరిగేంత వరకు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించొద్దని ఏదైతే మనం అనుకుంటున్నామో అది ఇలా ప్రభుత్వం చేతికి చేరింది. ఎందుకంటే రోజు చూస్తా ఉన్నాము ఇలా మన పత్రికలల్లా, మొన్న నిన్న నాన్న ఆంధ్రజ్యోతిలో కూడా రాసిండు, దీన్ని ఏ రకంగా చేస్తే బాగుంటుంది. కేసీఆర్ చేసిన విధానంలో ఏదైతే కేసీఆర్ ఆయన సమగ్ర కుటుంబ సర్వే జరిపింది దాన్ని యాంగిల్లో తీసుకుందామా, లేకపోతే ఇదే ఎన్టీ రామారావు ఇచ్చినటువంటి 34% రిజర్వేషన్లు ఇద్దామా, ఏ యాంగిల్ చేస్తే బాగుంటుంది అనేంతవరకు వచ్చిందంటే ఇక మనం ఇప్పుడు అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే ఎవరు ఏ సంఘాలు పెట్టినా, ఎవరు ఏ ఉద్యమాలు చేసినా కూడా మనం అందరి ధ్యేయం ఏంది, ఇవాళ బీసీలకు రాజ్యాధికారం రావాలి. రాజ్యాధికారం అంటే ఏంది, మనకు జనాభా ప్రతిపాదికన మనం ఎంతమంది ఉన్నాం, మన కులాలు ఏంది, మనకు రావాల్సిన హక్కులు ఏంది, మనకు రావాల్సిన రిజర్వేషన్లు ఏంది, వీటిపైన మనం కనుక పోరాటం చేసి సాధించుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు ఈ అధికారం చేపడతాం. ఈ రోజు జనాభా గణన జరిగితే ఆటోమేటికల్గా గ్రామీణ స్థాయిలో సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఆ జెడ్పీ చైర్మన్లు ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఇక్కడ ఉన్నదంతా కూడా బీసీలో ఉంటారు. ఒక ఎమ్మెల్యే, అగ్రకులపు ఎమ్మెల్యే గెలిచి ఊళ్ళోకి రావాలన్నా మండలానికి రావాలన్నా బీసీలు పట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇదంతా ఏంటంటే ఒకరి పైన డామినేషన్ అని కాదు, రాజ్యాంగబద్ధంగా మనకు రావాల్సినటువంటి వాటా, మనకు చెందాల్సినటువంటి హక్కుల గురించి మనం పోరాటం చేస్తున్నాం. ఎవరు కూడా నిరుత్సాహపడొద్దు. మనం దగ్గరకు వచ్చింది, ఎందుకంటే నిప్పులు పెట్టిపోతే అంటే అక్కడ నిప్పులు తగిలిచ్చారు, కట్టెలు పెట్టారు, మనకంటే పెద్దోళ్ళు మేధావులంతా. ఇక దీన్ని మనం ఇదే టైంలో కొట్టుపడేయాలి, లేకపోతే ఈ ఉద్యమం మళ్ళీ బ్యాక్ అయిందంటే ఇప్పటి మళ్ళీ అడ్డుకోదు. కాబట్టి అందరికీ నా పెద్దోళ్ళందరికీ అన్నలు ఎవరైతున్నారో విజ్ఞప్తి చేస్తున్నాం, కొంచెం రిస్క్ పడ్డా ఏం లేదు, మనం అందరం ఒకరికి ఒకరుగా తోడై ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి ఈ రిజర్వేషన్లు సాధించే వరకు ఎవరు వెనక తగ్గొద్దని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రాజన్నకు, సోషల్ జస్టిస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ ఉద్యమాభివందనాలు చెప్పుకుంటూ జై బీసీ, జై జై బీసీ.
Thank you. ఇప్పుడు తెలంగాణ బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్ష.